నమస్తే అండి, నా పేరు నందు. నేను ఈ కంకటాల షోరూమ్కి ఇన్ఛార్జిని. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కోవిడ్ నైన్టీన్ నివారణకు మనకి మార్కెట్లో సులువైన చౌకైన ఒక హోమియో మందు అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది భారత ప్రభుత్వం ఆయుష్ మినిస్ట్రీ కోవిడ్ నైన్టీన్కి ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అని చెప్పి తన అడ్వైజరీలో పేర్కొంది కూడా ఈ భారత ప్రభుత్వం వాళ్ళు. సో ఈ మందు నివారణకు భారతదేశంలో అనేక ప్రాంతాల్లోని ప్రపంచంలో కూడా ఇది మంచి ఫలితాలను ఇచ్చింది. సో మీరు ఈ హోమియో మందు వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. సో నేనైతే మా కంప్లీట్ మా స్టాఫ్ అందరికి కూడా దీన్ని యూజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఎవరికి కూడా ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఏమీ లేవు. సో ఇది భారత ప్రభుత్వం దీన్ని కూడా మీకు సిఫార్సు చేస్తుంది. సో మీరు డెఫినెట్లీ ఈ మందు కూడా మార్కెట్లో తక్కువ ధరకి దొరుకుతుంది కాబట్టి సో ఇది మీరు ఖచ్చితంగా యూజ్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనేది నిజంగా అది మనకి భారత ప్రభుత్వం కూడా దీన్ని సిఫార్సు చేస్తుంది కాబట్టి అందరూ దయచేసి యూజ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.